ఈ రోజు మనం యాభై సంవత్సరాల కంటే ఎక్కువ వయస్సు ఉన్నవారిలో చాలా సాధారణమైన ఆరోగ్య సమస్య గురించి మాట్లాడబోతున్నాం. మైనస్ గ్యాస్ట్రిక్ సమస్యలు. ఈ వయస్సులో చాలామంది కడుపులో గ్యాస్ వాపు, ఆహారం జీర్ణం కాని స్థితి లేదా ఆహారం తిన్న తర్వాత బరువుగా అనిపించడం వంటి సమస్యలను ఎదుర్కొంటారు. దీని కారణాలు మరియు ఇంట్లోనే చేయగలిగే పరిష్కారాలను ముఖ్యంగా యాభై సంవత్సరాల కంటే ఎక్కువ వయస్సు ఉన్నవారు సులభంగా అనుసరించగలిగే విధంగా వివరంగా చూద్దాం. మొదట, గ్యాస్ట్రిక్ సమస్యలు ఎందుకు ఇంత సాధారణంగా కనిపిస్తాయి? ఒక ప్రధాన కారణం మన ఆహార అలవాట్లు. యాభై సంవత్సరాల కంటే ఎక్కువ వయస్సు ఉన్నవారు చాలాసార్లు ఆహారాన్ని వేగంగా తినే అలవాటు కలిగి ఉంటారు. ఒకవేళ బిజీ షెడ్యూల్ కారణంగా లేదా సంవత్సరాలుగా ఉన్న అలవాటు వల్ల. వేగంగా ఆహారం తినేటప్పుడు ఆహారంతో పాటు గాలి కూడా కడుపులోకి వెళ్తుంది. ఇది గ్యాస్ ఏర్పడటానికి ఒక ప్రధాన కారణం. అలాగే ఆహారం తినేటప్పుడు మాట్లాడే అలవాటు కూడా చాలామందికి ఉంటుంది. ఇంట్లో కుటుంబంతో కలిసి ఆహారం తినేటప్పుడు సంభాషణ ఎక్కువగా జరగవచ్చు. ఇది మంచి విషయం అయినప్పటికీ మాట్లాడేటప్పుడు గాలి ఆహారంతో పాటు కడుపులోకి వెళుతుంది. ఇది గ్యాస్కు కారణమవుతుంది. మరో ముఖ్యమైన కారణం ఆహారంతో పాటు నీరు తాగే అలవాటు. యాభై సంవత్సరాల కంటే ఎక్కువ వయస్సు ఉన్నవారిలో జీర్ణక్రియ కొంచెం నెమ్మదిగా ఉంటుంది. ఆహారంతో పాటు నీరు తాగినప్పుడు జీర్ణ ఎంజైమ్ల పనితీరు మందగిస్తుంది. ఆహారం సరిగా జీర్ణం కాకపోవచ్చు. ఇది కూడా గ్యాస్కు కారణమవుతుంది. అలాగే టీ లేదా కాఫీని అధికంగా తాగే అలవాటు కూడా గ్యాస్ట్రిక్ సమస్యలను పెంచుతుంది. చాలామంది రోజుకు మూడు లేదా నాలుగు గ్లాసుల టీ లేదా కాఫీ తాగుతారు. ఇది కడుపులో ఆమ్ల సమతుల్యతను ప్రభావితం చేస్తుంది. కార్బనేటెడ్ డ్రింక్స్ వాడకం కూడా యాభై సంవత్సరాల కంటే ఎక్కువ వయస్సు ఉన్నవారు నివారించాలి. ఇటువంటి పానీయాలు గ్యాస్ స్థాయిని పెంచుతాయి. అలాగే ఆహారం తిన్న వెంటనే పడుకోవడం లేదా భారీ వ్యాయామం చేయడం కూడా నివారించాలి. ముఖ్యంగా రాత్రి ఆలస్యంగా ఆహారం తినే అలవాటు చాలా తప్పు. యాభై సంవత్సరాల కంటే ఎక్కువ వయస్సు ఉన్నవారిలో జీర్ణశక్తి తక్కువగా ఉంటుంది కాబట్టి రాత్రి ఆహారం తిన్న వెంటనే పడుకోవడం కడుపులో గ్యాస్ మరియు అసౌకర్యాన్ని కలిగిస్తుంది. ఇప్పుడు ఈ సమస్యలను ఎలా పరిష్కరించవచ్చు? యాభై సంవత్సరాల కంటే ఎక్కువ వయస్సు ఉన్నవారు సులభంగా చేయగలిగే కొన్ని అలవాట్లను చూద్దాం. మొదట, ఆహారాన్ని నెమ్మదిగా నమిలి తినండి. ప్రతి ఆహారాన్ని బాగా నమలడం జీర్ణక్రియను సులభతరం చేస్తుంది మరియు గ్యాస్ను తగ్గిస్తుంది. ఆహారంతో పాటు నీరు తాగకుండా జాగ్రత్త వహించండి. ఒకవేళ ఆహారానికి అరగంట ముందు నీరు తాగండి లేదా ఆహారం తిన్న అరగంట తర్వాత తాగండి. రాత్రి ఆహారం ఎల్లప్పుడూ తేలికగా తీసుకోండి.
యాభై సంవత్సరాల కంటే ఎక్కువ వయస్సు ఉన్నవారికి జీర్ణం చేయడానికి సులభమైన ఆహారాలు, ఉదాహరణకు ఉడికించిన అరటిపండు, ఓట్స్, ఇడియప్పం లేదా కూరగాయల సూప్ వంటివి ఎంచుకోండి. రాత్రి ఎనిమిది గంటలకు ముందు ఆహారం తినడానికి ప్రయత్నించండి. ఆహారం తిన్న తర్వాత ఒకటి లేదా రెండు గంటల తర్వాత మాత్రమే పడుకోండి. ఆహారంలో ఫైబర్ ఉన్న ఆహారాలను చేర్చడం చాలా అవసరం, కానీ అధికంగా కాకుండా జాగ్రత్త వహించండి. ఒక రోజుకు పద్దెనిమిది నుండి ముప్పై గ్రాముల ఫైబర్ సరిపోతుంది. బీన్స్, బ్రోకలీ, క్యాబేజీ వంటివి అధికంగా తీసుకుంటే గ్యాస్ ఏర్పడే అవకాశం ఎక్కువ. కాబట్టి ఫైబర్ ఆహారాలను పరిమితంగా తీసుకోండి. ఇంట్లోనే చేయగలిగే కొన్ని సులభమైన పరిష్కారాలను చూద్దాం. ఆహారం తిన్న తర్వాత పది నిమిషాలు నడవండి లేదా తేలికపాటి స్ట్రెచింగ్ వ్యాయామాలు చేయండి. ఇది జీర్ణక్రియకు సహాయపడుతుంది మరియు గ్యాస్ను తగ్గిస్తుంది. కానీ భారీ వ్యాయామాలు నివారించండి. అలాగే ఒక చిన్న ముక్క అల్లం నమిలి తినడం గ్యాస్ను తగ్గించడానికి సహాయపడుతుంది. అల్లం తినడం కష్టంగా ఉంటే మజ్జిగ తాగేటప్పుడు కొంచెం అల్లం కలిపి తీసుకోవచ్చు. పెరుగు ఆహారంలో చేర్చడం చాలా మంచిది. పెరుగు, యోగర్ట్ వంటివి ప్రొబయోటిక్స్ను కలిగి ఉంటాయి. ఇవి కడుపుకు అవసరమైన మంచి బ్యాక్టీరియాను అందిస్తాయి. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది మరియు గ్యాస్ను తగ్గిస్తుంది. యాభై సంవత్సరాల కంటే ఎక్కువ వయస్సు ఉన్నవారు రోజూ ఒక చిన్న కప్పు పెరుగు తినే అలవాటు చేసుకోవచ్చు. ఉదయం ఖాళీ కడుపుతో కొద్దిగా గోరువెచ్చని నిమ్మరసం తాగడం కూడా గ్యాస్ను తగ్గించడానికి సహాయపడుతుంది. దీనిలో ఒక చిటికెడు పసుపు లేదా ఒక చిన్న అల్లం ముక్క కలపవచ్చు. ఇది జీర్ణ వ్యవస్థను ఉత్తేజపరుస్తుంది మరియు గ్యాస్ అవకాశాలను తగ్గిస్తుంది. ఉదయం ఆహారం ఎల్లప్పుడూ తేలికగా మరియు జీర్ణం చేయడానికి సులభంగా ఉండాలి. ఓట్స్, ఉడికించిన గుడ్డు లేదా ఇడియప్పం వంటి ఆహారాలను ఎంచుకోండి. నూనె తక్కువగా ఉన్న చట్నీలను ఉపయోగించడం జీర్ణక్రియను సులభతరం చేస్తుంది. సాంబార్ కూర వంటివి నివారించి తేలికైన ఆహారాలను ఎంచుకోండి. చివరగా ఐదు నిమిషాల డీప్ బ్రీతింగ్ వ్యాయామం చేయడం గ్యాస్ను తగ్గించడానికి సహాయపడుతుంది. లోతుగా శ్వాస తీసుకుని నెమ్మదిగా వదలండి. ఇది శరీరానికి రిలాక్సేషన్ ఇస్తుంది మరియు జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. యాభై సంవత్సరాల కంటే ఎక్కువ వయస్సు ఉన్నవారికి ఈ అలవాట్లు సులభంగా అనుసరించదగినవి. ఆహార అలవాట్లలో చిన్న మార్పులు చేయడం, తేలికైన వ్యాయామాలు చేయడం, పెరుగు, అల్లం వంటివి ఆహారంలో చేర్చడం, ఇవన్నీ గ్యాస్ట్రిక్ సమస్యలను చాలా వరకు తగ్గించడానికి సహాయపడతాయి. ఈ సూచనలు మీకు ఉపయోగపడతాయని నేను విశ్వసిస్తున్నాను. ధన్యవాదాలు.